యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనము ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఈ వాక్యములో ఉన్న ఆశీర్వాదాన్ని, వాగ్దానాన్ని పొందుకుందాం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. మరి మోషే చనిపోయిన తర్వాత ఇజ్రాయేలు ప్రజలను నడిపించాలని దేవుడు యెహోషువను సిద్ధపరిచాడు. మరి ఇశ్రాయేలు ప్రజలు ఎలాంటి వారో యెహోషువ కళ్ళారా చూశాడు. మోషేను ఎంత ఇబ్బంది పెట్టారో, ఎంత బాధ పెట్టారో కళ్ళారా చూశాడు. కాబట్టి యెహోషువ భయపడుతున్నాడు. భయపడుతున్నప్పుడు మొదటి వచనం నుండి ఈ 9వ వచనం వరకు దేవుడు యెహోషువతో మాట్లాడుతూ, బలపరుస్తూ, ఆయనలో ఉన్న భయాన్ని, ఆయనలో ఉన్న ఆందోళనను తొలగిస్తున్నాడు. మోషేకు ఏ రీతిగా తోడై ఉన్నానో నేను కూడా మీకు తోడై ఉన్నాను. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీకు ఇచ్చేదను. ఈ ఇస్రాయేల్, నా ప్రజలైన ఇస్రాయేల్ను నీవు పాలు తేనెలు ప్రవహించే దేశము నడిపించాలని దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. యెహోషువను ధైర్యపరుస్తున్నాడు. ఆయనలో ఉన్న భయము, ఆయనలో ఉన్న ఆ యొక్క దిగులు, ఆయనలో ఉన్న ఆందోళన, వీటన్నిటినీ తొలగిస్తూ ఉన్నాడు. మరి నీవు కూడా కుటుంబ విషయంలో కావచ్చు, తర్వాత సంఘము విషయంలో కావచ్చు, జడుస్తున్నావా, దిగులు పడుతున్నావా? కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, నీవు నడుచు మార్గంలో నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని, మరి కుటుంబంలో వస్తున్న శోధనలు, శ్రమలు, బాధలు, మరి కుటుంబంలో చాలని పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా, సమస్యలున్నాయా, బాధలున్నాయా, కష్టాలున్నాయా, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు యెహోషువకు విడుదలిచ్చి యెహోషువను ధైర్యపరిచినట్టుగా నీకు కూడా విడుదలిచ్చి నిన్ను కూడా ధైర్యపరుస్తాడు. కాబట్టి యెహోషువ దేవుని మాట విన్నాడు. విని ధైర్యం తెచ్చుకొని ఈ వాగ్దానం ద్వారా ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి ముందుకు వెళ్తున్నాడు. మోషే మీద తిరుగుబాటు చేశారు, కానీ యెహోషువ మీద తిరుగుబాటు చేయలేదు. కానీ దేవుడు ఆయనతో చేసిన వాగ్దానము తన జీవితంలో నెరవేర్చాడు. మరి నీ జీవితంలో కూడా దేవుడు నెరవేరుస్తాడు. యెహోషువ అనగా నమ్మకమైన వాడని అర్థము. దేవుడికి నమ్మకం ఉన్నాడు, మోషేకు కూడా నమ్మకం ఉన్నాడు. దేవుడికి నమ్మకం ఉంటే చాలు అనుకోలేదు, మోషేకు కూడా నమ్మకం ఉన్నాడు. మోషేను గౌరవించాడు, మోషే కూడా విధేయత చూపించాడు, లోబడ్డాడు. దైవ సేవకుడు కాబట్టి ఇతని మాట నేను వినాలని ఆలోచన కలిగి ఉన్నాడు. మరి ఈనాడు కూడా అలా ఉన్నారా? కుటుంబములైనా, సంఘములైనా, సమాజములైనా. కాబట్టి ఈ యెహోషువలాగా నీ ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకొస్తూ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో నీవైనా నేనైనా ఉన్నాం. మరి ఆయన మరి నీతో నాతో వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానము ఎంత అద్భుతమైనదో మనం ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. మొట్టమొదటిది మాట్లాడుతున్నాడు, దిగులు పడకు. రెండోది జడియకు. మూడోది నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము అని చెప్తా ఉన్నాడు. అంటే నేను మీకు అర్థమయ్యేటట్టు కింది నుంచి పైకి వస్తున్నాను. కాబట్టి మన జీవితంలో ఈ దిగులు, తర్వాత జడుస్తాం కొన్నిసార్లు. కాబట్టి ఇవి రెండు చెప్తున్నాడు, దిగులు పడకు, జడియకు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము. ఎందుకంటే మన విరోధైన అపవాది ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు. మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనం, నిబ్బరం గలవారమై మేలుకొని ఉండండి, మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునని వెతుకుతున్నాడు. అపొస్తలుడైన పేతురు రాస్తున్నాడు. నిజమే, మన విరోధి వెతుకుతున్నాడు, తిరుగుతున్నాడు. కాబట్టి నిబ్బరమైన బుద్ధి ఉన్నప్పుడు నువ్వు మెలకువగలిగి ఉండి కొంత సమయం దేవుడికి ఇస్తావు, ప్రార్థన చేస్తావు, ఆయన మీద ఆధారపడతావు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను కూడా ధైర్యపరుస్తాడు. దిగులు పడుతున్నావా, జడుస్తున్నావా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, నేను నీకు తోడై ఉన్నానని దేవుడు కూడా, యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీకు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరాలంటే ఖచ్చితంగా ఆయన మాట మనం వినాలి, మొదటిది. రెండోది, ఆయన ఆజ్ఞలు పాటించాలి. మూడోది, ఆయనకు విధేయత చూపించాలి. నాలుగోది, దేవుని మీద విశ్వాసం కలిగి ఉండాలి. ఐదోది, నిరీక్షణ కలిగి ఉండాలి. ఆరోది ప్రార్థన జీవితము కలిగి ఉండాలి. ఏడవది దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో నెరవేరుస్తాడని నీకు నమ్మకం ఉండాలి. 7 విషయాలు చేసినప్పుడు నీలో ఉన్న ఆ యొక్క దిగులు, ఆ యొక్క జడుస్తున్న దాన్ని తొలగిస్తాడు. తొలగించి యెహోషువ 6వ అధ్యాయము 27వ వచనం, యెహోవా యెహోషువకు తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమంతటా వ్యాపించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, దేవుడు ఎందుకు చెప్తున్నాడు? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకము, జేడేయకము, నీ మార్గమంతటిలో తోడై ఉన్నానని చెప్పడమే కాకుండా ఇక్కడ మాట్లాడుతున్నాడు, రెండోది మాట్లాడుతున్నాడు, యెహోవా యెహోషువకు తోడై ఉండెను గనుక. చూసారా, దేవుడు తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమంతటా వ్యాపించెను. నీకు తోడై ఉన్నాడు కాబట్టి నీ కీర్తి దేశమంతటా వ్యాపింపజేసే దేవుణ్ణి నమ్ముకున్నావు. ప్రార్థన. కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. దుష్టతకు పోకుండా సహాయం చేయమని అడుగుతున్నాం. అయా, మీకు స్తోత్రాలు. దిగులు పడకము, జడేకము, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని చెప్పావు. అందును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ మా ప్రార్థన విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.